Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. మా ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరు బాగున్నారా? రండి, నేటి Hebron calendar వాక్యాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము ఆరో వచనాన్ని చదువుతున్నాను. నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. దేవుడు తన కృపచేత అలనాడు ఇశ్రాయేలీయులను స్వకీయ జనముగా ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు. మా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు యేసు ప్రభు రక్తంలో కడబడిన మనల్ని కూడా మనల్ని కూడా ఏం చేశాడు? తన బిడ్డలుగా, తన కుమారులనుగా మనల్ని కూడా, యోహాను సువార్త చదువుతున్నాను వినండి. ఆ రోజు ఇశ్రాయేలీలే కాదు, ఈరోజు మనల్ని కూడా పదిహేనవ అధ్యాయము పదిహేనవ అధ్యాయము పదహారవ వచనం చదువుతున్నాను. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏం అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలం నిలిచి ఉండుటకు నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించు నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించితిని. అంటే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. అంటే శిష్యులతో పాటు మనకు కూడా దేవుడు గొప్ప కృపనిచ్చాడు. ఈ భూమి మీద ఫలించడానికి, ఆయన కొరకు జీవించడానికి దేవుడు గొప్ప కృపనిస్తూ వచ్చాడు. నా ప్రియ సహోదరులారా, దేవుని ఏర్పాటు ఎంత గొప్పది! ఆయన ఏర్పాటులోకి మనం రావటం మనకెంత ఆశీర్వాదకరం అంటే ఇక అది మాటల్లో మనం చెప్పలేం. మనకెంతో ఆశీర్వాదకరం అన్నమాట. దేవుడు తన కృపలో మనల్ని ఏర్పాటు చేసుకోవడం, మనల్ని ఆయన స్వకీయ ప్రజలుగా ఏర్పరచుకోవడం అనేది ఎంత గొప్ప విషయం. బైబిల్లో దేవుడు చాలామందిని చాలామందిని ఏర్పాటు చేసుకున్నాడు. పనికిమాలమైన మనల్ని, మార్గం చెరిపివేసుకున్న మనల్ని, జీవితాన్ని పాడు చేసుకున్న మనల్ని, శరీరాన్ని పాడు చేసుకున్న మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకోవడం, చూజన్, ఏర్పాటు చేసుకోవడం ఎంత గొప్ప విషయం, ఎంత ఆశీర్వాదకరం అంటారు, ఎంత దీవెనకరం అంటారు. బైబిల్లో దేవుడు ఏర్పరచుకున్న భక్తులు చాలామంది ఉన్నారు. నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఏడవ వచనంలో అబ్రహాం గురించి రాయబడింది. అబ్రహామును దేవుడు ఏర్పరచుకొని కల్దీయులు అనే ఊరు నుండి బయటకు తీసుకొచ్చి విశ్వాసులకు తండ్రిగా చేశాడు. దేవుడు ఆశీర్వదించాడు. నా ప్రియ స్నేహితులారా, దేవుడు ఎంత గొప్పవాడంటారు. ఎంత అబ్రహామును దేవుడు ఏర్పరచుకున్నాడు.
ఆయన బిడ్డగా, ఆయన స్వాస్థ్యంగా ఉండడానికి. అట్లా బైబిల్లో అనేక మందిని దేవుడు తన బిడ్డలుగా, తన స్వాస్థ్యంగా ఏర్పాటు చేసుకున్నాడు. మోషే ఉన్నాడు చూడండి. మోషేను కూడా దేవుడు ఎంత చక్కగా ఏర్పాటు చేసుకున్నాడంటే కీర్తనలు నూట ఆరో కీర్తన ఇరవై మూడో చరణంలో ఇలా రాస్తుంది, తాను ఏర్పాటు చేసుకున్న మోషే. ఆ మాట చదవమంటారు? నూట ఆరో కీర్తన చాలా మంచి మాట చూడండి. దేవుడు ఏర్పరచుకున్న అబ్రహాము, దేవుడు ఏర్పరచుకున్న మోషే. మోషే ప్రజలకు ఎంత చక్కగా నడిపిస్తూ వచ్చాడంటే నూట ఆరు ఇరవై మూడు చదువుతున్నాను వినండి. అప్పుడు ఆయన నేను వారిని నశింపజేసేదను, అయితే ఆయన వారిని నశింప చేయకున్నట్లు ఆయన కోపము చల్లార్చుటకై ఆయన ఏర్పరచుకున్న మోషే ఆయన సన్నిధి నిలిచి అడ్డుపడాను. చూస్తున్నారా? ఆయన ఏర్పరచుకున్న మోషే ఆయన సన్నిధి నిలుచుండి అడ్డుపడుతూ వచ్చాడు. ఆయన కోపాన్ని చల్లారుస్తూ వచ్చాడు. నా ప్రియ స్నేహితులారా, మరి ఆయన ఏర్పరచుకున్న అబ్రహాము, ఆయన ఏర్పరచుకున్న మోషే, నిజంగా మోషే స్నేహితుడిగా, అబ్రహాము స్నేహితుడిగా దేవుడు ఏర్పరచుకున్నాడండి. నిజంగా ఈరోజు మన మన పిలుపు ఏర్పాటు కూడా తెలియాలి. మనం మనల్ని దేవుడు ఎందుకు ఏర్పరచుకున్నాడో అర్థం కావాలి. ఒక్కొక్కరిని ఒక్కొక్క ఉద్దేశంతో, మోషేను ఏర్పరచుకున్న ఉద్దేశం వేరు, అబ్రహామును ఏర్పరచుకున్న ఉద్దేశం వేరు. అలా బైబిల్ గ్రంథంలో అపోస్తల కార్యంలో తొమ్మిదో అధ్యాయం పదిహేనో వచనంలో అక్కడ పౌలు ఉన్నాడు. పౌలును దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎందుకు? ఆ మాట ఎంత మంచిగా ఉంటుందో చూడండి, అద్భుతంగా ఉంటుంది. తొమ్మిదో అధ్యాయము పదిహేనో వచనాన్ని ఒకసారి నేను చదువుతున్నాను. తొమ్మిదో అధ్యాయము పదిహేనో వచనాన్ని నేను చదువుతున్నాను, జాగ్రత్తగా ఆల ఆలకించండి. అందుకు ప్రభువును వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను నా నామమును భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనం. అన్యజనుల ఎదుట ఆయన నామాన్ని భరించే సాధనము పౌలు గారు. అర్థమైందా? అబ్రహాం ఏర్పాటు చూడండి, మోషే ఏర్పాటు చూడండి, ఇక్కడ పౌలు గారు ఏర్పాటు చూడండి. అన్యజనులకు వెలుగ్గా అనేకుల ఎదుట యేసు ప్రభు నామాన్ని భరించే వ్యక్తిగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అందుకే అలానే బ్రతికాడు.
మన ఎడల ఆయన ఏర్పాటు ఎంత గొప్పదో. అందుకే యెహోవా యాకోబును నీకై ఏర్పరచుకొంటివి, ఇశ్రాయేలును స్వకీయ జనముగా ఏర్పరచుకొంటివి, ఇశ్రాయేలును స్వకీయ జనముగా ఏర్పరచుకొంటివి. కాబట్టి ఆయన సంకల్పాలు, ఆయన ఏర్పాట్లు ఎంతో ఉన్నతమైనవి. అందుకే నూట అక్కడ రాసుంది, నా ప్రియ దేవుడు నూట ముప్పై ఐదో కీర్తన నాలుగో చరణంలో దేవుడు యాకోబును చక్కగా ఏర్పాటు చేసుకున్నాడు తనకు స్వకీయ ధనముగా ఉండటానికి, తన బిడ్డగా, తన స్వాస్థ్యంగా ఉంటాను. ఈరోజు ఇజ్రాయేల్ చూడండి ఎంత చక్కగా దేవుని పక్షాన. కాబట్టి ఈరోజు ఆయన నమ్ముకున్న బిడ్డలు, ఆయన రక్తంలో కడగబడిన బిడ్డలు. నేను ఆ మాట చదువుతున్నా, నూట ముప్పై ఐదు నాలుగు, యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకునేను, తనకు స్వకీయ ధనముగా ఇశ్రాయేలును ఏర్పరచుకునేను. దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు స్వకీయ ధనముగా, తన బిడ్డలుగా. ఎంత చక్కగా దేవుడు అద్భుతమైన విధానంలో, చక్కని విధానంలో దేవుడు ఏర్పరచుకుంటూ వచ్చాడు. కాబట్టి ఆయన సొంత ప్రజలుగా ఎక్కడి వారం ఎచ్చడి వారమో ఆయన మనల్ని ఆయన పని కొరకు మనల్ని ఏర్పరచుకున్నాడు. అందుకే రెండు దినవృత్తాంతం రెండో గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం రాస్తుంది. కాబట్టి మిమ్మల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు ధూపం వేయడానికి, ఆయన పరిచర్య చేయడానికి, అశ్రద్ధ చేయకూడని ఉండదు అక్కడ. కాబట్టి ఏ పని కొరకైతే ప్రభు మనల్ని ఏర్పరచుకున్నాడో దాన్ని మనం అశ్రద్ధ చేయకూడదు. అశ్రద్ధ. కాబట్టి ఒకసారి దేవుని ఏర్పాటు గురించి చెప్తున్నాను. అది రెండు వేల పదమూడో సంవత్సరం ప్రారంభం అనుకుంటాను. అప్పుడు నేను గిద్దలూరు దగ్గర ఒక మందిరం ఉంది, అక్కడ హోరే ప్రార్థనా మందిరం అని. మా చెల్లెల్ని నంద్యాల అనే ప్రాంతానికి ఇచ్చినాం. ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడికి ఆ మందిరానికి చాలాసార్లు చూడాలని ఒకసారి వెళ్ళాను. ఒకసారి వెళ్ళాను. అక్కడ వేరే వాళ్ళు అంటే ఎందుకు వెళ్ళానంటే ఏదో ఒక పని చేయాలి అక్కడ, దేవుని మందిరంలో ఏదో ఒక పని చేయాలని వెళ్ళాను. అక్కడ ఒక ఆయన, ఒక అన్న కట్టెలు కొడతా ఉన్నాడు, కట్టెలు కొడతా ఉన్నాడు. ఏం తమ్ముడు ఇట్లా వచ్చా, ఎవరు నువ్వు అంటే పలానా అన్న పలానా ప్రాంతం నుంచి వచ్చానని చెప్పాను. చివరికి ఇంతకు నాకు ఆ పని ఇస్తాడో ఏదన్నా పని ఇస్తారో లేదో అనుకున్నాను. కానీ తమ్ముడు కట్టెలు కొడతావా అన్నాడు. తప్పకుండా అన్న కొడతాను అన్నాను. చాలాసేపు కట్టెలు కొట్టాను. కొట్టి ఇట్లా గోడ వైపు చూశాను. నేను నిన్ను ఏర్పరచుకొని నియమించితినని ఉంది. ఆయన పని కొరకై దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడన్న విషయం అప్పుడు నాకు అర్థమైంది.
ఆయన పని నిమిత్తమై, ఆయన పరిచర్య నిమిత్తమై. దేవుని ఏర్పాటు లేకుండా మనం నేను కూడా చేస్తానంటే కుదరదు. సంఖ్యాకాండము పదహారో అధ్యాయంలో కొంతమంది మోషే అహరోనులకు విరోధంగా లేచారు. మేము కూడా చేస్తాం, మేము కూడా పరిచర్య చేస్తాం, మేము కూడా. ఈరోజు చాలామంది ఎవరు పడితే వాళ్ళు చేసేస్తున్నారండి. బల్ల దగ్గర చేస్తారు, పులిపీఠం ఎక్కి పాటలు పాడతారు, వాక్యం చెప్తారు. ఆయన ఏర్పాటు ఉండాలి. అర్థమైందా? ఆయన ఏర్పాటు లేని సౌలు రాజు ఏమైపోయాడు? దేవుని ఏర్పాటు లేకుండా, ఒకవేళ ఏర్పాటు ఉన్నప్పటికీ కూడా దాన్ని కాపాడుకోలేకపోతే పతనం అయిపోయాడు. అర్థమవుతుందా? కాబట్టి వారు అబీరాము దాత అనువారు వ్యతిరేకంగా లేచారు. మేము కూడా చేస్తాం, మీరైనా మీరైనా పరిశుద్ధులు అన్నట్టు లేచారు. అయితే దేవుడు ఏర్పరచుకున్న వారిని మాత్రమే ఆయన పని కొరకు, మిగతా వాళ్ళంతా చచ్చారు. ఆయన ఏర్పాటులో ఉన్నవారు మాత్రమే చేయాలి. ఎవరు పడితే వాళ్ళు మేము కూడా చేస్తాం, మేము కూడా చేస్తాం అంటే ఎట్లా అవుద్ది? కాబట్టి నా ప్రియ స్నేహితులారా, ఆయన ఏర్పాటు ఎంతో గొప్పది. ఈరోజు ఆయన బిడ్డలుగా మనల్ని చేసుకున్నాడు, ఆయన పరిచారకులుగా మనల్ని చేసుకున్నాడు, ఆయన సేవకులుగా మనల్ని చేసుకున్నాడు, ఆయన ఇంటిలో పరిచారకులుగా మనల్ని చేసుకున్నాడు, ఆయన ఇంట్లో పనిచేసేవారంగా మనల్ని చేసుకున్నాడు. చాలదా? ఇంకా ఎక్కువ కావాలా? ఏ పని అయితే ప్రభు నీకు ఇచ్చాడో, ఏ పని కొరకైతే ప్రభు నిన్ను ఏర్పరచుకున్నాడో ఆ పని చేయి. అప్పుడు ప్రభు నిన్ను బ్లెస్ చేస్తాడు. అది కాకుండా ఈరోజు అంతా ఎగస్ట్రాలు చేస్తూ ఉంటాం, అలా చేయకూడదు. ప్రభు నిన్ను తన బిడ్డగా, తన సొత్తుగా చేసుకున్నాడు. అయితే ఆయన మందిరంలో, ఆయన ఆవరణంలో, ఆయన చిత్తంలో ఇప్పుడు పౌలు ఏర్పాటు ఒకటి, అబ్రహాం ఏర్పాటు వేరు, మోషే ఏర్పాటు వేరు, ఒక్కొక్కరి ఏర్పాటు ఒక్కొక్కటి. ఈరోజు ప్రభు నిన్ను కూడా ఏర్పరచుకున్నాడు. ఆయన పని కొరకు నువ్వు సిద్ధమేనా? రెండు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు మీరు ఇచ్చిన ఈ గొప్ప మాటల కొరకై స్తుతిస్తూ ఉన్నాను. దయగల తండ్రి, నువ్వు ఏర్పరచుకున్నటువంటి వారి క్షేమము చూడగా నాయన ఎంతో సంతోషించాల్సిన అవసరం ఉంది. నాయన, నీవు ఏర్పరచుకున్న వారికి క్షేమం దయచేయండి. నేను నిన్ను ఏర్పరచుకొని నియమించుతానని చెప్పిన దేవ స్తోత్రాలు. తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకున్నామని వాగ్దానం ఇచ్చిన దేవా, కాబట్టి మమ్మల్ని నీ బిడ్డలుగా చేసుకున్నావు, నీ రక్తముతో మమ్మల్ని కొన్నావు, స్తోత్రాలు. ఈ లోకంలో నీ కొరకై, నీ పని కొరకై మమ్మల్ని ఏర్పరచు ఏర్పాటు చేసుకున్నందుకు అబ్రహాంను ఏర్పరచుకున్న దేవా, మోషేను ఏర్పాటు చేసుకున్న దేవా, అట్లు యాకోబుని ఏర్పరచుకున్న దేవా, పౌలుని ఏర్పరచుకున్న దేవా, పాపాత్ముడైన నన్ను కూడా ఏర్పరచుకున్నావు, మా ప్రియులను కూడా ఏర్పరచుకున్న నీకు వందనాలు, నీకు వందనాలు ప్రభా. నీ బిడ్డలుగా, నీ పరిచారకులుగా, నీ సేవకులుగా, నీ దాసులుగా మమ్మల్ని ఏర్పరచుకున్నందుకే నేను స్తుతిస్తూ మా ప్రియుల కుటుంబాలను దీవించండి, వారి అవసరాల అక్కర్లు తీర్చండి, వారు ఫలించుట కొరకై మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తూ అన్ని విషయాల్లో వారు ఎవరు ఏ పని కొరకైతే నువ్వు ఏర్పరచుకున్నావో ఆ పనిని చేయుట కొరకై నేను పౌలు గురించి చెప్పావు, ఇతను నేను ఏర్పరచుకున్న సాధనం, నా నామమును భరించుటకు ఇతను నేను ఏర్పరచుకున్న సాధనం. ప్రభా కనికరించండి ఆయన. మేము కూడా అలా నీ కొరకు నీ నామాన్ని భరించు వరంగా నన్ను ఏర్పాట్లు మేము ఉండటానికి సహాయం చేయమని నాయన నువ్వు సహాయం చేయి. నీ ఏర్పాట్లు మేము ఉండాలి నాయన. నీ ఏర్పాట్లు లేకుండా మేమేమి చేయకుండా మమ్మల్ని నన్ను నీ కృపలో భద్రపరచమని, మా ప్రియులు ప్రార్థన అవసరాలు కోరిన వారందరినీ దీవించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.